eroju devuni vagdanam, ప్రభువైన యెహోవా ప్రతి వాని ముఖము మీది బాష్ప బిందువులను తుడిచివేయును, భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును, ఇలాగున జరుగునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెషయా గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ఈ వాగ్దానము అలంకారప్రాయంగా యేసుక్రీస్తు ప్రభువు వారు సిలువ వేయబడినప్పుడు నెరవేరింది. అక్షరార్థంగా ఇది యేసుక్రీస్తు ప్రభువు వారి రెండవ రాకడయందు దేవుడు కొత్త భూమిని కొత్త ఆకాశమును చేసినప్పుడు అక్షరార్థంగా నెరవేరబోతుంది. దేవుడు ప్రతి వాని ముఖము మీద కన్నీటిని తుడుచును అని ఇక్కడ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మనందరము కూడా బ్రతికి ఉన్నా కూడా పాపంలో చనిపోయి ఉన్నాం. అలాంటప్పుడు దేవుడు మన కోసం శిలువ పైన చనిపోయి యేసుక్రీస్తు ప్రభువు వారి రక్తము ద్వారా మనల్ని రక్షించారు. అప్పుడే ఆత్మీయంగా మన కన్నీటిని దేవుడు తుడిచివేశాడు, మనందరి మీద ఉన్న నిందను తీసివేశాడు. అయితే ఈ వచనము, ఈ వాగ్దానము అక్షరార్థంగా కూడా నెరవేరబోతుంది, భవిష్యత్తులో నెరవేరబోతుంది. మనందరము కూడా దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు తీర్పు తీర్చు దినమందు దేవుడు మన కన్నీటిని తుడుస్తాడు. పరలోకంలో కన్నీరనేదే ఉండదు అని ప్రకటన గ్రంథంలో రాసి ఉండడం మనం చూస్తాం. దేవుడు మన కన్నీటిని తుడిచివేయబోతున్నాడు, మనందరి మీద ఉన్న నిందను తీసివేయబోతున్నాడు. దానిని బట్టి దేవునికి స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుందాం. ఆయన యొక్క ప్రేమను బట్టి, ఆయన యొక్క కృపను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. మీ జీవితంలో ఏ విషయంలోనైనా మీరు ఇంకా కన్నీరు పెట్టుకుంటున్నారా? ఈరోజే దేవుని యొద్దకు రండి. మీ కన్నీటిని తుడిచివేయు దేవుడు, మిమ్మల్ని ఆదరించు దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు. ఈరోజే దేవుని యొద్దకు వచ్చి ఆయనకు మొరపెట్టుకొనండి, ఆయన్ని విశ్వసించండి. ఆయన చిత్తం ప్రకారం, ఆయన వాక్యం ప్రకారం జీవిస్తానని, ఆయన మహిమ కొరకే జీవిస్తానని దేవునికి మాట ఇచ్చి దేవుని చిత్తానికి లోబడండి. అప్పుడు ఆయన మీ కన్నీటిని తుడిచివేస్తారు. ఈ వాగ్దానం మీ జీవితాల్లో నెరవేరునుగాక. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సత్యస్వరూపి, సార్వభౌముడవునైనా మీకు తండ్రి వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. దేవా, ఈరోజు మీ వాక్యం ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు. మీరు మా జీవితాల్లో చూపిస్తున్న కృపను బట్టి, ప్రేమను బట్టి మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. దేవా, ఈ వాక్యము వాగ్దానం చేస్తున్నట్లు మీరు మా అందరి యొక్క కన్నీటిని తుడిచివేయు దేవుడు, మా అందరి యొక్క నిందను తీసివేయు దేవుడు. దానిని బట్టి మీకు స్తోత్రములు ప్రభువా. శిలువపైన మీరు చేసిన రక్షణ కార్యమును బట్టి మమ్మల్ని అందరినీ కూడా మీరు రక్షించి ఉన్నారు. దానిని బట్టి వందనాలు ప్రభువా. మీ యొక్క రక్తము ద్వారా మమ్మల్ని కడిగివేసి ఉన్నారు దేవా, మీకు స్తోత్రములు ప్రభువా. అదేవిధంగా భవిష్యత్తులో మీరు తీర్పు తీర్చు దినమున మా అందరి యొక్క కన్నీటిని తుడిచివేయబోతున్నారు దేవా. దానిని బట్టి మీకు స్తోత్రములు ప్రభువా. మీ యొక్క వాగ్దానాల్ని బట్టి స్తోత్రములు ప్రభువా.
మీరు నెరవేర్చబోయే ప్రతి ఒక్క వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు దేవా. ప్రభువా, మేము మా జీవితాలలో ఇంకా చాలా పరిస్థితులు ఎదుర్కొంటున్నాం దేవా. వాటన్నిటి ద్వారా మా బాధలు, కష్టాల్లో కన్నీటిని ఎదుర్కొంటున్నాం. వాటన్నిటినీ కూడా మీరు తీసివేయండి ప్రభువా. మా జీవితాలన్నీ మీకు అర్పించుకుంటున్నాం. ప్రతి ఒక్క పరిస్థితి మీకు అర్పించుకుంటున్నాం దేవా. ఏ పరిస్థితిలో ఉన్నా కూడా ప్రభువా, మీ సన్నిధి మాతో ఉండి మీ చిత్తము నెరవేర్చి మీ నామానికి మహిమకరంగా మేము జీవించేలాగా మీరే నడిపించండి. పరిశుద్ధాత్మదేవ, సమస్త విషయంలో కూడా క్రీస్తుని హెచ్చించి మేము నడుచుకునేలాగా మీరే మమ్మల్ని నడిపించండి దేవా. మరొకసారి మా జీవితాలన్నీ మీకు అర్పించుకుంటున్నాం. మా జీవితాల ద్వారా మహిమ, ఘనత, ప్రభావములు మీరే పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్.